ఒక భాష అనేది ఆ భాష విషయంలో కొంచెం కంట్రోల్గా ఉంటే, కంచం పొత్తు మంచం అలాంటి వర్డ్స్ లేకపోతే హుందాతన రాజకీయాలు అప్పుడు మల్లన్న గారు అసలు గ్రేట్ పొలిటికల్ లీడర్ అవుతారు కదా.
ఒక విషయం, బర్రెకు సున్నం వేసినంత మాత్రాన అది ఆవు కాదు, బర్రె బర్రెనే.
ఇప్పుడు కవిత గారు తీసుకొస్తే మరి మనం వెనక నడుద్దామా లేకపోతే ముందు నడుద్దామా? తీన్మార్ మల్లన్న గారి లక్ష్యం బీసీలతో రాజకీయమా, బీసీలకి రాజ్యాధికారం?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, కేసీఆర్ కానీ వాళ్ళ ద్వారా ఏ ప్రమాదం లేదు కాబట్టి.
అంటే ఏంటి, పెద్దలను కొట్టి పేదలకు పెడుతున్నారా మీరు?
శత్రువు అవతల వైపు, మేము యువతల వైపు.
మా శత్రువు ఎవరో మాకు తెలుసు అని మీరు క్లారిటీగా ఉన్నప్పుడు మీరు జాతిని కాపాడేందుకు తీన్మార్ మల్లన్న ఏం చేయబోతున్నారు?
రాజకీయాలు ఎట్లా చేయాలో మాకు తెలుసండి, బరాబర్ రాజకీయాలు చేస్తాం.
మీరే Congress పార్టీకి వచ్చారు, ఎమ్మెల్సీ అయ్యారు. అట్ the same time నిలకడలేనటువంటి వ్యక్తిత్వం, నిలకడలేని మనస్తత్వం, నిలకడలేని విధానాలు, మరి ఆ స్థిరత్వం లేనటువంటి వ్యక్తిత్వం మీద ఎందుకు రావాలి అసలు?
రేవంత్ రెడ్డి ఎన్ని పార్టీలు మారిండండి, కేసీఆర్ ఎన్ని పార్టీలు మారిండండి? మేమైతే ఇప్పటికీ నమ్ముతలేము. ఈ మాట చెప్పే దమ్ము ధైర్యం
అంటే ఇదేంటి సార్, ఇది కూడా ఆమె సపరేట్గా ఆమె కూడా బీసీ ఉద్యమం వైపు నడవడం.
చనిపోయింది ఎవరు? మొన్న ఏమైనా ఉద్యమంలో ఏమైనా
మల్లన్న గారు ఆ స్థాయి నుంచి స్థాయికి రావడానికి జర్నలిజం ముసుగులో ఏదో చేశారు, ఆయన ఎదగడం కోసం ఏదో చేశారు, ఇప్పుడు జాతిని అర్థం పెట్టుకుని ఎదిగిపోతున్నారు. దానికి క్లారిటీ కావాలి.
పోటీ చేయాలంటే బాగా డబ్బు ఉండాలి కదా.
ఈ బీసీ ఉద్యమానికి నాయకత్వం వహించడం అంటే ఇది హాస్యాస్పదంగా అనిపించట్లేదా?
నీకు బాధ ఏంది? నీ ఓటే నాకు వద్దంటున్నా కదా, నీ ఓటు నాకొద్దు.
రాయితీలకే పరిమితం అయిపోయినటువంటి పరిస్థితి నుంచి రాజ్యాధికారం వైపు అడుగులు వేసేటటువంటి సిచ్యువేషన్ వస్తుంది. ఏంటి, ఎలా ఉండబోతుంది భవిష్యత్తు?
అది తాత్కాలికమైనటువంటి
అసెంబ్లీని బయట నుంచి కూడా చూడలేనటువంటి సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి ఇంకా కూడా. అలాగే తీసుకెళ్లి అసెంబ్లీలో కూర్చోబెట్టేటటువంటి మాట కానీ హామీ కానీ తీన్మార్ మల్లన్న ఇస్తారు.
దొంగనా కొడుకుల్లారా,
నమ్మొచ్చా మల్లన్న గారిని?
రికార్డు ఉంటుంది కదా, చూసుకోండి.
100% ఉంటుంది సార్. కరెక్ట్గా 28లో మళ్ళీ మనం కలిసే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా కలుద్దాం, అప్పుడు మీరే ప్రసారం చేయాలి.
ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నతో face to face with Raju.